మనకు చాలా సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది మన లైఫ్ చాలా బోరింగ్గా ఉందని, అండ్ టైము ఎలా గడిచిపోతుందో తెలియకుండానే గడిచిపోతుంది. ఎప్పుడైనా టైం ఎలా గడిచింది, నేనేం సాధించాను అని వెనక్కి తిరిగి చూసుకుంటే లైఫ్ అంతా కూడా శూన్యం అయిపోతూ ఉంటుంది. అలా చాలా సందర్భాల్లో మనకి అనిపిస్తూ ఉంటుంది. అలా ఫీల్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా who will cry when you die, a book written by Robin Sharma. ఈ బుక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఈ బుక్ చూస్తే ఈయన robin sharma ఒక ఇండియన్. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఈ బుక్ చూస్తే ఈయన robin sharma ఒక ఇండియన్. ఇది more than 15 million copies sold అయినటువంటి బెస్ట్ సెల్లర్ అనమాట. అండ్ it's నిజంగా చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది మనకి పర్సనల్గా డెవలప్ అవ్వాలనే వాళ్ళకి. అండ్ నాకైతే ఇందులో కొన్ని చాప్టర్స్ బాగా నచ్చాయి. అందులో కొన్ని ఏంటంటే వన్ ఆఫ్ the chapter ఏంటంటే మెయింటైన్ your perspective. మన పర్స్పెక్టివ్ని ఎప్పుడు కూడా మెయింటైన్ చేస్తూ ఉండాలి. అంటే మన తరపునటువంటి మన భావజాలాన్ని, అంటే మనం ఒక ప్రాబ్లం ఏదైనా సరే మనకి ఎదురవుతుంది. ఎదురైనప్పుడు ఆ ప్రాబ్లము యాక్చువల్లీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కనిపిస్తుంది. కొంతమందికి అదొక చాలా పెద్ద ప్రాబ్లంలా అనిపిస్తుంది, అదే ఇంకొకరికి అదే ప్రాబ్లం చాలా చిన్నదిగా అనిపిస్తుంది అనమాట. ఎందువల్ల అంటే అది ఆ వ్యక్తి చూసినటువంటి కోణంలో ఆ డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ మనము ఒక ఎగ్జాంపుల్ కూడా ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట ఇదే బుక్లో. అదేంటంటే ఒక పెద్ద ఆయన బాగాలేదు, హెల్త్ బాగాలేదు, ఆయన ఒక హాస్పిటల్లో ఉన్నారనమాట. ఆయన పక్కనే పక్క బెడ్లో ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు. ఇద్దరు కూడా ఒకే రూమ్లో ఉన్నారు. ఉండేటప్పుడు ఆ పెద్ద ఆయన ఎవరైతే కిటికీ పక్కన ఉన్నటువంటి ఆయన కిటికీలోంచి బయటికి చూస్తూ ప్రతిరోజు అక్కడ జరిగేటువంటి వివిధ రకాలైనటువంటి విషయాలని పక్కన ఉన్నటువంటి వ్యక్తికి చెప్తూ ఉండేవాడు అనమాట. ఎలా అంటే, ఇప్పుడే ఒక చెట్టు మీదకి రెండు పక్షులు వచ్చాయి, చక్కగా తెచ్చుకున్న ఆహారాన్ని తిన్నాయి, వెళ్ళిపోయాయి. ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఇప్పుడే నడుచుకుంటూ అలా వెళ్తున్నారు. అబ్బా వర్షం పడుతుంది, వర్షం చాలా అందంగా ఉంది, మేఘాలు నల్లటి మేఘాలు కమ్ముకున్నాయి, ఒక్కొక్క వర్షం చినుకులు పడుతున్నాయి, వర్షంలోని ఒక ప్రేమ జంట నడుచుకుంటూ వెళ్తున్నారు, ఒక అమ్మ కొడుకుని గారాబం చేస్తూ ఉంది అని అంటూ అక్కడ జరుగుతున్నటువంటి డిఫరెంట్ విషయాలన్నీ కూడా ఈ పక్కనటువంటి వ్యక్తికి చెప్తూ ఉండేవాడు అనమాట. అలా చెప్తూ చెప్తూ ఉండగా కొంతసేపటికి ఆ పక్కనటువంటి వ్యక్తికి ఇతని మీద ఈర్ష్య కలిగిందనమాట. అబ్బా, నేను అవన్నీ చూడలేకపోతున్నానే, నాకే గనక ఆ పక్కనటువంటి విండో ప్లేస్ నాకు వచ్చి ఉండి ఉంటే నేను అవన్నీ కూడా చూసేవాడినేమో కదా, చాలా ఆనందించేవాడిని కదా, ఆనందించేటువంటి అవకాశాన్ని నేను కోల్పోయానే అని ఈయన పక్కనటువంటి వ్యక్తి చాలా బాధపడుతున్నాడు అనమాట. అప్పటికి ఇంకా అలాగా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఈ మొదటి వ్యక్తికి కొంత హెల్త్ బాగుండదు అనమాట. హెల్త్ బాగుండిపోవడం వల్ల నైట్ అయిపోయింది, ఎవరూ లేరు అక్కడ, హాస్పిటల్ సిబ్బంది ఎవరూ లేరు అనమాట పక్కనే. ఆ టైంలో హెల్త్ బాగుండకపోతే కావాలని ఆ ప్లేస్ కావాలని, కిటికీ ప్లేస్ కావాలి నాకు కావాలి కదా అని ఆయనకి హెల్త్ బాగోకపోయినా సరే హాస్పిటల్ సిబ్బందికి చెప్పడం అనమాట పక్కన ఉన్నటువంటి వ్యక్తి. అలా అయిన తర్వాత ఆ నైట్ రాత్రి రాత్రే ఆయన ప్రాణాలని కోల్పోతారనమాట కిటికీ దగ్గర పడుకున్నటువంటి వ్యక్తి. తెల్లవారే హాస్పిటల్ సిబ్బంది వచ్చి చూస్తారు. చూస్తే అతనికి బాగాలేదు, అందువల్ల బాగాలేదు, చనిపోయి ఉన్నారు వచ్చి చూసేటప్పటికి. ఆ తర్వాత ఆయన హాస్పిటల్లో ఉన్నటువంటి ఆ బెడ్ని, ఆ శవాన్ని హాస్పిటల్ నుంచి వాళ్ళ బంధువులకి ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఆ బెడ్ ఖాళీ అయిపోతుంది కదా. అప్పుడు ఈ పక్కన ఉన్నటువంటి వ్యక్తి, నాకు ఆ విండో పక్కన ఉన్నటువంటి బెడ్ కావాలి, నాకు ఆ బెడ్ని అలాట్ చేయండి అనేసి రిక్వెస్ట్ చేస్తాడనమాట. అలాగేనని హాస్పిటల్ సిబ్బంది ఆ బెడ్ మీదకి ఈయన్ని షిఫ్ట్ చేస్తారు. అక్కడ వెళ్ళిన తర్వాత తీరా చూస్తే అక్కడ ఏమీ ఉండదు. విండోలోంచి బయటికి చూసినప్పుడు అక్కడ ఏమీ లేదనమాట. కేవలం ఒక గోడ, పెద్ద గోడ ఉంది అంతే, ఏమీ కనిపించట్లేదు. కానీ ఇన్ని రోజులు ఈయన ఎలా ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాడు నాకు? ఇన్ని రోజులు ఇంత అందమైనటువంటి ప్రకృతిని, ఇంత అందమైనటువంటి పక్షులని, మనుషులని ఎలాగ ఈయన నాకు ఎక్స్ప్లెయిన్ చేయగలిగాడు అనేసి ఈయన అనుకుంటాడు అనమాట. ఇదంతా కూడా ఆయన ఊహ, ఆయన ఇమాజినేషన్లో చెప్తూ ఉన్నాడు అనమాట అయితే ఇప్పటి వరకు అనేసి ఈయన తెలుసుకొని చాలా బాధపడతాడు అనమాట. సో మన లైఫ్ అనేది మన అందరికీ కూడా అంత అందంగా ఉండకపోవచ్చు, కానీ దాన్ని మనం చూసేటువంటి మన కోణం, ఏ కోణంలో చూస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ అనేసి ఈ కథ ద్వారా robin sharma మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇలాంటి కథే ఇంకా చాలా ఈయన చెప్తూ ఉంటారు. అందులో ఇంకొకటి ఏంటంటే, ఎప్పుడు కూడా మన పాస్ట్ గురించి ఎప్పుడు కూడా హానరబుల్గా ఉండాలి. అంటే అర్థం, ఎప్పుడు మనం చాలామంది చూస్తూ ఉంటాము, ముఖ్యంగా పెద్దవాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు చూస్తూ ఉంటాం. వాళ్ళు ఏంటంటే ఎంతసేపు కూడా వాళ్ళు అప్పట్లో ఏం జరిగింది, అప్పుడు ఒక 10 సంవత్సరాల క్రితం ఇది జరిగింది, 20 సంవత్సరాల క్రితం అలా జరిగింది, నేను అప్పుడు ఇలా చేయలేకపోయానే, నేను ఇప్పుడు ఇలా చేయలేకపోయానే, అందువల్ల ఇప్పుడు ఇలా ఉన్నాను, ఆ రోజు అలా చేసి ఉంటే బాగుండు, అప్పుడు ఎలా చేసి ఉంటే బాగుండు, అంతకుముందు అలా చేసి ఉంటే బాగుండు అని ఎంతసేపు కూడా జరిగిపోయిన విషయాల్ని తవ్వుకుంటూ తవ్వుకుంటూ ఉంటారు. కానీ ప్రజెంట్లో వాళ్ళు బ్రతకరు అనమాట. సో అందువల్ల ఏమవుతుంది, వాళ్ళకి ప్రజెంట్ కూడా వాళ్ళకి స్పాయిల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మనము ఎప్పుడైతే మనము పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఉన్నామో అది ఆ ఆలోచించే ప్రతి క్షణం కూడా మన ఫ్యూచర్లోంచి మనం అది మన దొంగతనం చేసినట్టేననేసి ఈయన అంటారనమాట. అంతే కదా. సో అదే టైంలో మనం ఏదైతే పాస్ట్ గురించి, పాస్ట్లో మనం అలా చేసి ఉండాలి, ఇలా చూసి ఉండాలి అని అనుకునే కన్నా అదేదో ఇప్పుడు చేయొచ్చు కదా, ఇప్పుడు చేసి మన ఫ్యూచర్ని మనం డెవలప్ చేసుకోవచ్చు కదా అనేసి robin sharma చెప్తారు కదన్నమాట. సో ఇది కూడా చాలా మంచి పాయింట్, నాకు బాగా నచ్చిన పాయింట్లోని ఇది కూడా ఒకటనమాట. ఇంకొకటి ఏంటంటే ఈయన మనం మనీని ఎప్పుడు కూడా బ్లెస్ చేయాలి అని అంటూ ఉంటారనమాట. మనీని ఎలా బ్లెస్ చేస్తాము, మనీని ఎలా బ్లెస్ చేస్తాం, బ్లెస్ చేయడం అంటే దీవించడం. మనం ఎలా దీవించగలం మనీని అని అనుకుంటాం కదా. మనం ప్రతిరోజు కూడా చాలా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళి మనకు కావాల్సిన సామాన్లన్నీ కొనుక్కుంటూ ఉంటాం. కొనుక్కునేటప్పుడు చాలా ఎన్నో సామాన్లు కొనేటప్పుడు ఎంతో డబ్బులని ఖర్చు పెడుతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 1000 రూపీస్ మన బిల్ అయింది అనుకుందాం. 1000 రూపీస్ మనం ఇచ్చేటప్పుడు కొంతమంది చాలా చిరాగ్గా ఏదో ఆలోచిస్తూ ఏదో ఇస్తూ ఉంటాం కదా మనం. కానీ అలా కాకుండా మనం ఇచ్చేటప్పుడు పూర్తి మనసుతో ఆ ఇచ్చేటప్పుడు మనం ఈ డబ్బు వాళ్ళందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరికీ కూడా ఉపయోగపడాలి, ఈ ఓనరు ఇలాంటి ఈ షాపు డెవలప్ అవ్వాలి మనం ఇచ్చే ఈ డబ్బుల వల్ల అనేసి ఆ డబ్బుల్ని బ్లెస్ చేస్తూ ఇవ్వాలి అని అంటారనమాట. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనం ఏదైతే మనం స్పెండ్ చేసామో మనీ, అదే మనీ డబుల్ అయ్యి మనకి వస్తుందని ఈయన చెప్తూ ఉంటారు. సో ఇలాంటి చాలా ఎగ్జాంపుల్స్ ఈయన చెప్తూ ఉంటారు. సో నేను ప్రస్తుతానికైతే ఈ 3 చాప్టర్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కమెంట్స్ ద్వారా తెలియజేస్తారని కోరుకుంటున్నాను. This is Mrs Meenakshi Srikanth. Jai Hind.